ప్రజల భూములపై జగన్ కన్నేశాడని, గంపగుత్తగా దోచుకునేందుకు అన్ని సిద్ధం చేసుకుని కూర్చున్నాడని ప్రజలను చంద్రబాబు హెచ్చరించారు. ఓటుతో జగన్కు బుద్ధి చెప్పకుంటే ప్రజలు తమ ఆస్తులపై ఆశలు వదులుకోవాల్సిందేనన్నారు. తెలుగుదేశం అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలకు రెట్టింపు ఇస్తామని బాబు హామీ ఇచ్చారు.
వైకాపా పాలనలో ఇప్పటి వరకు ప్రజలకే రక్షణ లేకుండా పోగా మళ్లీ జగన్ను నమ్మితే ఆస్తులపైన ఆశలు వదులుకోవాలని తెలుగుదేశం అధినేత చంద్రబాబు హెచ్చరించారు. కాకినాడలో ప్రజాగళం బహిరంగ సభలో పాల్గొన్న చంద్రబాబు జగన్ జనం భూములపై కన్నేశాడని విమర్శించారు. అందుకే ల్యాండ్ టైటిలింగ్ యాక్టును తెచ్చారన్నారు. తాము అధికారంలోకి రాగానే ఈ చీకటి చట్టాలను రద్దు చేస్తామన్నారు. ఈ సందర్భంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జీవో ప్రతులను, జగన్ ఫోటోతో ఉన్న పాస్ పుస్తకాలను ఆయన చించిపడేశారు.
పట్టాదారు పాసు పుస్తకం ఇది. ఎవరిది ఫోటో? భూమి నీదైతే ఎవరి ఫోటో ఉండాలి? మీ తాత ఫోటో ఉండాలి ఆయన ఇచ్చుంటే. నువ్వే సంపాదించుకుంటే నీ ఫోటో ఉండాలి. ఇక్కడ ఎవరి ఫోటో ఉంది? సైకో ఫోటో ఉంది, అవునా కాదా? నీ భూమి మీ నాన్న ఇచ్చిన భూమి, నీ భూమి నీ హక్కు, అవునా కాదా? మనం వస్తానే ఈ పాస్బుక్ చించేసి మీ ఫోటోతో మీకు పాస్బుక్ ఇచ్చే బాధ్యత నాది. ఏం చేద్దాం ఇప్పుడు చూడండి, చిత్త ముక్కలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలు వస్తే అడగండి, నా భూమి మీద సైకో ఫోటో ఎందుకని అడగండి. సమాధానం చెప్పినాకనే ఓటేయమని మిమ్మల్ని కోరుతున్నా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది, దాని పేరు జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. మొత్తం మీ రికార్డులన్నీ జగన్ కంపెనీ ఒక బినామీ కంపెనీ పెట్టుకొని కాలిఫోర్నియాలో పెట్టి అక్కడి నుంచి మొత్తం మీ రికార్డులన్నీ కంప్యూటర్లో పెడుతున్నాడు. రేపటి నుంచి జిరాక్స్ కాపీ ఇస్తాడంట, ఒరిజినల్ ఏ ఉండవు. ఇక్కడున్నాడు పెద్ద కబ్జాదారుడు ఉన్నాడు. రికార్డు ఉంటేనే భూములు కొట్టేసిన దొంగ ఇతను, అవునా కాదా? రేపు రికార్డే లేదు, ఏమవుతారు మీరు? ఇంకా నీ జీవితం ఆలోచించుకో. మీ మెడకు ఉరితాడేసి జగన్మోహన్ రెడ్డి పట్టుకుని కూర్చున్నాడు. రేపు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ కూరేయాలి.
సంపద సృష్టించి జనాలకు పంచుతామని చంద్రబాబు అభయమిచ్చారు. సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరించిన చంద్రబాబు అధికారంలోకి రాగానే మేనిఫెస్టోలోని ప్రతి ఒక్క హామీ నెరవేర్చుతామన్నారు. జగన్ను చూసి వారి అనుచరులు దోపిడీలకు తెరలేపారని, కాకినాడను ద్వారంపూడి దోచుకున్నారని మండిపడ్డారు.
ఇప్పుడు ఆ కాకినాడ ఏమైంది? గంజాయి కేంద్రంగా తయారైపోయింది, డ్రగ్స్ క్యాపిటల్ గా తయారైపోయింది. దొంగ బియ్యం రవాణా కేంద్రంగా తయారైంది. అన్ని దోపిడీలు, కడాన పేకాట కూడా ఈ పెద్ద మనిషికే కావాలా. తమిళలో ఈయన మామూలు వ్యక్తి కాదు, జగన్మోహన్ రెడ్డి బినామీ. ఆయన ఆస్తులు ఈయన పేరుతోనే ఉన్నాయి. ఈ సిటీని నాశనం చేసిన వాణ్ణి ఏం చేస్తారు? బొంద పెడతారా? బంగాళాఖాతంలో కలిపేస్తారా?